నమస్తే అండి. తల్లికి వందనం పథకం మీద విష ప్రచారానికి తెరదీసినారు. నిన్నటి వరకు పథకాలు ఇవ్వట్లేదు పథకాలు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఒక రకమైన విషాన్ని చమ్మే ప్ర చిమ్మే ప్రయత్నం చేయగా ఇప్పుడు పథకాలు అమలు అవుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు తల్లికి వందనం వేస్తున్నారు. రేపటి రోజున ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీగా బస్సు సర్వీస్ అనేది మహిళలకు ఇవ్వబోతున్నారు. ఇలాంటి క్రమంలో సోషల్ మీడియాలో భయంకరంగా నిన్నటి వరకు పథకం ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు ఈరోజు పథకం వేస్తుంటూ ఉండడంతో మరో రకమైన విష ప్రచారానికి తెరదీసినారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, రాజకీయాలకి కాదేది అనర్హమైన చందంగా ఈ రోజున వీళ్ళ వ్యవహార శైలి ఉన్నటువంటి పరిస్థితి నాకు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పొద్దున్నుంచి ఏకంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ ప్రొఫైల్, ట్విట్టర్ అకౌంట్ నుంచి పడుతున్నటువంటి పోస్టులు చూస్తూ ఉంటే అరే ఎటుపోతుంది సమాజం అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒకప్పుడు ప్రచారం చేసినారన్నమాట. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు, అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ టైంలో, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో వైసీపీ ప్రచారాలు ఎలా ఉండేయంటే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, భారతీరెడ్డి గారు కూడా ప్రచారం చేసినారు, మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తాం పదిహేను వేలు ఇస్తాం. కానీ ఏం చేసినారు, ఎక్కడిచ్చినారు? క్వశ్చన్ చూసుకోండి ఒకసారి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వాలి, ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇచ్చినారు. ఈ రోజున వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, ఏంటి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి పదమూడు వేలు వేస్తున్నారు, నారా లోకేష్ గారు జేబులోకి డబ్బులు వెళ్తున్నాయి అని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. అది వింత అనిపించింది నాకైతే. ఆయన విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన టార్గెట్ చేస్తున్నారు. లెక్క ప్రకారం ఇంతలా ఇంతలా రెచ్చిపోవడానికి, ఇంతలా చెలరేగిపోవడానికి ఏంటంటే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఇప్పుడు ఆయన ఏ విధంగానైనా తగ్గించాలా. సో ఆ అటాక్లో భాగంగా ఈరోజు అటాక్ చేయడం అయితే జరుగుతుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఒకప్పుడు అధికారంలోకి వచ్చి ఇదే కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము పదిహేను వేల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పిన నేపథ్యం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈరోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, చెప్పిన మాట ప్రకారం పదిహేను వేలు ఇస్తా ఉంది, పదిహేను వేలు ఇస్తా ఉంది. కానీ పదమూడు వేలు వాళ్ళ అకౌంట్కి అయ్యగా రెండు వేల రూపాయలతో స్కూల్ డెవలప్మెంట్ కోసం ఇదే స్కూల్ నుంచి ఉచిత మధ్యాహ్న భోజనం లభిస్తుంది, ఇదే స్కూల్ నుంచి యూనిఫామ్స్ లభిస్తూ ఉన్నాయి, ఇదే స్కూల్ నుంచి బ్యాగ్స్ కూడా ఇస్తూ ఉన్నారు, ఇదే స్కూల్ నుంచి మంచి ఫుడ్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మన ప్రభుత్వం. అలాంటిది అనుకున్న లెక్క ప్రకారం ఎంతమంది నలుగురు పిల్లలు ఉన్నా సరే నలుగురికి కూడా దాదాపు ఇరవై వేల మంది ఆ విధంగా ఉన్నారంట. ఒకే కుటుంబానికి సంబంధించిన పిల్లలు నలుగురు చొప్పున ఇరవై వేల మంది, వాళ్ళందరికీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం హెల్ప్ చేస్తున్నటువంటి పరిస్థితి. గొప్పగా చెప్పాల్సింది పోయి, అన్ని ఇచ్చిన మాట ప్రకారం వెనకడుగు వేయకుండా చేస్తుందని చెప్పాల్సింది పోయి, ఈ రాక్షస విష ప్రచారం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. నారా లోకేష్ గారి జేబుల్లోకి రెండు వేలు వెళ్తున్నాయని చెప్పేసి పొద్దు నుంచి ప్రచారాలు, ఆ ఫోటోలేసి ఎంత ఎంత దిగజారుడు స్థాయికి వీళ్ళు దిగజారిపోతున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా దీంతో ఆ కింద కామెంట్లు ఏదైతే వీళ్ళు పోస్ట్ పెట్టారో వైసీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో, మరి మీరు అంటున్నారు కదా, మీరు కూడా ఆనాడు పదమూడు వేలు ఇచ్చారు కదా, పదిహేను వేలు ఇస్తా అని, మరి ఆ మిగిలిన రెండు వేలు ఎవరి జేబుల్లోకి పోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారి జేబులోకి వెళ్ళాయా అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు కింద కామెంట్ సెక్షన్. గుర్తుపెట్టుకోండి, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పినాడు పదిహేను వేలు ఇస్తాను, మరి ఆయన రెండు వేలు ఏం చేస్తున్నారు? ఈరోజు క్లారిటీగా చెప్తున్నారు, మేము స్కూల్ అకౌంట్కి పంపిస్తాం ఆ రెండు వేల రూపాయలని, పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్కి పంపిస్తే, సంరక్షణ యొక్క అకౌంట్కి పంపిస్తే, ఇంకొక రెండు వేల రూపాయలని మేము అక్షరాల స్కూల్ అకౌంట్కి పంపిస్తాం, స్కూల్ డెవలప్మెంట్స్. దీని ద్వారా మంచి టాయిలెట్ నిర్మాణాలు జరుగుతాయి, ప్రహరీ గోడల నిర్మాణాలు జరుగుతాయి, గ్రౌండ్స్ అనేది అత్యద్భుతంగా తయారు చేసుకోగలుగుతారు. అరే ఈ మాత్రం కూడా తెలియకుండా ఇంత విష ప్రచారమా? నెక్స్ట్ ఈరోజు చెప్తున్నారు వైసీపీ అధికారంలో ఎన్ని లక్షల మందికి ఈ భరోసా కల్పించినారు, ఎన్ని లక్షల పిల్ల మంది పిల్లల కుటుంబాలకి ఈ డబ్బులు ఇచ్చినారు. దాదాపు నలభై రెండు లక్షల మందికి మాత్రమే వాళ్ళ గవర్నెన్స్లో, పోయిన గవర్నమెంట్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నలభై రెండు లక్షల మందికి ఇవ్వగా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి, అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఈ రోజున డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి. నలభై రెండు లక్షలు ఎక్కడ, అరవై ఏడు లక్షల పైన ఎక్కడ, మళ్ళీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం ఏంటి? మరి దీన్ని గొప్పగా తీసుకెళ్లాల్సింది పోయి దీని మీద విష ప్రచారం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకా షరతులు అన్నమాట. పోయిన గవర్నమెంట్లో షరతులు పెట్టినారు, ఇంతకుముందు కూడా చెప్పిన, ఇంట్లో ఎంతమంది అయినా ఉండొచ్చు, ఒక్కరికి మాత్రమే ఇస్తాం. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఒక్కరికి ఇస్తామని చెప్పినారు కదా, మరి ఒక్కరికి ఎంత మాత్రం వచ్చింది, ఏ మాత్రం వచ్చింది? మరి కోతలు పెట్టినారు కదా, దాని గురించి మాత్రం మాట్లాడరు. కానీ కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినా వీళ్ళు కోతలు పెట్టేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి ఒక రకమైన విష ప్రచారం. నిజంగా రాజకీయాలు ఎంత దారుణంగా ఉంటాయో ఇదే ప్రత్యక్ష ఉదాహరణ అన్నమాట. ఇక కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తాను, ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తాను, మేనమామగా చెబుతున్నానని చెప్పి చివరాఖరికి పన్నెండు లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుని అగమ్యగోచరంగా మార్చింది ఎవరు?
ఎవరున్నారు దీని వెనకాల? ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే అప్పుడు అర్థమవుతుంది అన్నమాట. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇంతకుముందు చెప్పినట్టే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు బడికి పంపించండి, ఒక్కొక్కరికి పదివేలు పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పేసి ఏకంగా భారతిరెడ్డి గారు ప్రచారం చేసినారు. మర్చిపోయినారేమో, వీడియోలు సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏదైతే పోస్టులు వేసినారో ఆ పోస్టుల కింద వీడియోలు పోస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట ట్విట్టర్లో. ఇక యూట్యూబ్లో వీళ్ళు పెట్టేటువంటి పోస్టుల కింద వీడియోలు కామెంట్లు పడుతున్నాయి అనమాట. జగ ఆ రోజున ఆ మేడం గారు అలా మాట్లాడినారు కదా అని. మరి దీనికి ఏ విధంగా వైసీపీ వాళ్ళు సమాధానం చెప్తారో చూడాలి. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థికి పదమూడు వేల మే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ విధంగా క్వశ్చన్ చేస్తుందో అర్థం కావట్లేదు. అదేవిధంగా పారదర్శకతకు పెద్దపీట వేస్తూ అర్హత ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి లబ్ధి చేకూరుస్తూ ఉంటే ఈ రోజున వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, మీడియా ఛానల్స్ ద్వారా విష ప్రచారాన్ని తెరదీసినారు. నిన్నటి వరకు ఇవ్వలేరని చెప్పేసి ఒక ప్రచారం చేసినారు. తీరా ఇస్తూ ఉంటే సూపర్ సిక్స్ భాగంలో ఏ పథకాలు అమలు కావట్లేదు అంటున్నారు. అరే నాయన, సూపర్ సిక్స్ పథకంలో ఏ స్థాయిలో అమలు అవుతున్నాయి అంటే ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఒకే ఒక్క సంవత్సరంలో వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చూడవచ్చు. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం ఆ పథకాలు ఎప్పుడు వస్తాయి, ఎక్కడ వెళ్తాయి ఎవరికి కూడా తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ఏ రూపంలో ఇచ్చినారంటే సిలిండర్లు, మూడు సిలిండర్లు ఇచ్చినారు. అదేవిధంగా ఈ రోజున తల్లికి వందనం, నిన్న డబ్బులు పడి పదివేల పైగా పదివేల కోట్లకు పైగా డబ్బులు జమ అయినాయి అకౌంట్లలో. మీకు అర్థమవుతుందా? పదివేల కోట్లకు పైగా డబ్బులు అకౌంట్లలో జమ అయినాయి, కానీ మీకు అర్థం కాదు. అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్సు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటని కూడా వాళ్ళేమో దిగజారుడు రాజకీయాలు. వైసీపీ హయాంలో ఈ పథకం కోసం కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం ఈ రోజున పదివేల కోట్ల మేర ఖర్చు చేస్తుంది అంటే అర్థం చేసుకోండి, డబల్ అనమాట. డబల్ డబల్ మార్జిన్తో ఇచ్చేయడం అయితే జరుగుతుంది. డబల్ మార్జిన్తో ఇస్తున్నప్పటికీ వాళ్ళు నలభై రెండు లక్షలు అయితే వీళ్ళు అరవై ఏడు లక్షలు ఇస్తున్నారు. వాళ్ళు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే విద్యార్థులు వీళ్ళు పదివేల కోట్లు ఖర్చు పెడతారు. పదివేలకు పైగా కోట్లు ఖర్చు పెడతా ఉంటే ఇంకా విష ప్రచారం తెరదీస్తూ ఉంటే ఏ విధంగా చూడాలి? ఇంకా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన టార్గెట్ చేయాలి, ఆయన ఏ విధంగా కిందకి లాగాలి. అందులో భాగంగా మనం చేసే పని ఏంటంటే నారా లోకేష్ గారి జేబులోకి రెండు వేల రూపాయలు వెళ్తున్నాయి అని చెప్పేసి. అసలు నేను ఇంతకుముందు కూడా చెప్పిన, స్కూల్ అకౌంట్కి జమ అవుతున్నాయి, స్కూల్ డెవలప్మెంట్స్కి జమ అవుతున్నాయి. నారా లోకేష్ గారు ఏం చేసుకుంటారు? ఆయన వెల్ సెటిల్ ఫ్యామిలీ, ఆయన ఏదో ఎక్కడో పెట్టుకోవాలన్న వాళ్ళకి హెరిటేజ్ లాంటి మంచి ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇంకా ప్రజల డబ్బు ఏదో దోచుకోవాలన్న కోరిక నాకైతే తెలియట్లేదు. ఇప్పటి వరకు నేను చూసిన దాని ప్రకారం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత భయంకరంగా ఇక్కడ అన్నీ చేసేస్తున్నారు, భయంకరంగా దోచుకు తింటున్నారు అనేది ఎక్కడ కనిపించట్లేదు. మీరు అమరావతి వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్తో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. మీరు వైజాగ్ వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్తో పనులు జరుగుతున్నాయి. రాయలసీమ ప్రాంతం వెళ్ళండి, నేను నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పను, అంటే కొన్ని కొన్ని చోట్ల మరి నేను ఇసుకలో అసలు అబ్బో అద్భుతాలు జరుగుతున్నాయి అన్నమాట నేను చెప్పను. చెప్తున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ నిజాయితీగానే వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి హయ్యర్ లెవెల్లో. దందాలు లేవు హయ్యర్ లెవెల్లో, చోటా మోటా కింద ఉంటే ఉండొచ్చు. సో అన్నింటినీ కంట్రోల్ చేయలేరు ఏ గవర్నమెంట్ ఉన్నా సరే. కానీ పోయిన గవర్నమెంట్లో ఎలా ఉందో ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు. ఇక ఇక చిక్కీలు, కోడిగుడ్లు, కందిపప్పులు, వాటి మీద ఫోటోలు చూసినారు కదా. ఈరోజు మీరు చూడండి, బ్యాగుల మీద కూడా బ్యాగ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఆ రోజు బెల్టుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో? ఈరోజు నారా లోకేష్ గారి ఫోటో ఎందుకు వేయలేదు? చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎందుకు వేయలేదు? మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? కూటమి ప్రభుత్వం ఎందుకు వేయట్లేదు ఆ బొమ్మలు? బొమ్మల పిచ్చి ఎందుకు లేదు వీళ్ళకి? వీళ్ళు నిజంగా హెల్ప్ సాయం చేయాలనుకుంటున్నారు ప్రజలకి. ఇది మీ హక్కు, మేము మీకు కల్పించాలి అని చెప్పేసి నిలబడతానికి ముందున్నారు. అంతేగాని నేను ఇది ఇచ్చాను, మీరు నాకు ఓటేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చూపించి, ఇదిగో పుస్తకాల మీద ఫోటోలు, అది నారా లోకేష్ గారు వేయించుకోలేదే? పుస్తకాల మీద ఫోటోలు వేయించుకున్నారు విద్యాశాఖ మంత్రి గారు. లేదు బెల్ట్ల మీద వేయించుకున్నారా? లేదు బ్యాగుల మీద వేయించుకున్నారా? చిక్కి కవర్ మీద వేయించారా? కందిపప్పు కవర్ మీద ఫోటోలు వేయించినారా? ఇక్కడే మీకు వేరియేషన్ తెలుస్తుంది, ఇక్కడే మీకు డిఫరెన్స్ తెలుస్తూ ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి. నేటి నుంచి పాఠశాలలు ప్రారంభమైన రోజునే విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ అయ్యాయంటే కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటనేది మీరు గుర్తించండి. అదేవిధంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే కొంతమందికి మాజీ ప్రభుత్వాలకి ఏమాత్రం కూడా ఇష్టంగా కనిపించటం లేదు. మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ రోజున వీళ్ళు చేస్తున్నటువంటి ప్రొజెక్షన్స్ కావచ్చు, మీడియా ఛానల్స్లో మెయిన్ స్ట్రీమ్లో కొన్ని ఛానల్స్ కావచ్చు చేస్తున్న ప్రొజెక్షన్స్ చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు ఎంత విషం చాలు చెప్తున్నానండి. కూటమి ప్రభుత్వం తప్పు చేసినా ప్రశ్నిద్దాం, కానీ ఇంత మంచి జరుగుతుంటే ఎలా ప్రశ్నించాలి? ఇంత మంచి చేస్తూ ఉంటే నలభై రెండు లక్షల మంది ఎక్కడ, అరవై ఏడు లక్షల మంది ఎక్కడ, ఐదు వేల కోట్లు ఎక్కడ, పదివేల కోట్లు ఎక్కడ, చిక్కీల మీద లేకపోతే బెల్ట్ల మీద బ్యాగుల మీద బొమ్మ లేకపోవడం ఎక్కడ, బొమ్మలు ఉండటం ఎక్కడ, అన్ని వేల మంది కుటుంబాలని స్ట్రీమ్లైన్ చేసి ఆదుకోవడం ఎక్కడ? అంత చేస్తూ ఉంటే ఈ విష ప్రచారాన్ని తెరదీసి ఒక రకమైన తల్లికి వందనంపై చాలా దారుణమైన విషం చల్లుతున్నటువంటి పరిస్థితి. కాలకోట విషం అంటారు కదా, ఆ కాలకోట విషాన్ని చల్లుతున్నటువంటి పరిస్థితి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టాలి. తప్పు చేస్తే ప్రశ్నిద్దాం, కానీ నిజాయితీగా నిలబడినప్పుడు కూడా మనం ప్రశ్నించాలంటే కష్టం. కాదు, నేను చెప్పినటువంటి పాయింట్లు నువ్వు చెప్పి తప్పు చెప్పినావు రజాక్, నువ్వు తప్పు చెప్పినావు, టీడీపీ పార్టీలా లేదు, ఎన్డీఏ కూటమి ఈ విధంగా చేయట్లేదు, పదమూడు వేలు ఇస్తానని చెప్పేసి పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఎందుకు ఇస్తున్నారు, ప్రతిదానికి నేను లెక్కతో సహా చెప్తున్నా కదా. ఎన్ని వేల కోట్లు ఎన్ని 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 లక్షల మందికి ఇస్తున్నారు కూడా క్లారిటీగా ఒక లెక్క ఉంది కదా. ఇంత ట్రాన్స్పరెంట్గా వ్యవహరిస్తున్నారు కదా.
వాళ్ళ ప్రచారాలు ఆర్భాటాల కోసం అక్కడ ఎంపర్లాట్లేదు కదా. అదే వాళ్ళు సేమ్ నారా లోకేష్ గారి ఫోటోలో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఫోటోలో, లేదంటే టీడీపీ పార్టీ నాయకుల ఫోటోలో, లేదా పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు వేసి అప్పుడు నువ్వేంటి ప్రశ్నించడం లేదు అని చెప్పేసి అడిగితే నేను మాట్లాడేటండి. కాబట్టి చూడండి, నాకు తల్లికి వందనం విషయంలో భయంకరమైన కాలకూట విషయాన్ని వాళ్ళు కక్కుతున్నారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే కూటమి తప్పు చేసిన ప్రశ్నిద్దాం, కానీ తప్పు లేనప్పుడు కూడా ప్రశ్నించాలి, ఒక ప్రశ్నను క్రియేట్ చేయాలి, లేకపోతే దాన్ని డ్యామేజ్ చేయాలని చెప్పేసి ఒక రకమైన విష ప్రచారం జరుగుతుంది చూడండి. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. దీన్ని ఎవరు కూడా ఆహ్వానించకూడదు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తిప్పి కొట్టాలి. వాళ్ళు ఏ విధంగా అయితే క్వశ్చన్ చేస్తున్నారో దానికి అదే విధంగా బూతులతో కాదు మాటలతోనే మనం సమాధానం ఇచ్చి గట్టి రియాక్షన్ అనేది ఉండాలి.